పెరోల్కు పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
అసలు విషయం ఏంటంటే మీరు డైవర్ట్ అవుతున్నారు, మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. కానీ
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో.
అసలు పెరోల్ మీద ఎంత పోస్ట్ మార్టం చేస్తున్నారు కదా, అసలు వెనకాతల ఆ వ్యక్తి మీద ఎందుకు పోస్ట్ మార్టం చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు.
ఎక్కడా కూడా ఇద్దరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సిఫార్సు చేయలేదు అని చెప్పలేదు. అట్ the same time వాళ్ళ పేర్లను బయటకు పెట్టేందుకు కూడా ఆమె ఒప్పుకోలేదు. మీరే ఫైల్ ని సర్క్యులేట్ చేశారంట కదా అన్నప్పుడు లేదు అని కూడా చెప్పడం లేదు. మీకెవరు చెప్పారు అని ప్రశ్నిస్తున్నారు. అంటే మొత్తం ఇది తెలుగుదేశం పార్టీ. ఇంకో మాట కూడా అన్నారు.
సో ఆటోమేటిక్గా నేను ఎంత అలర్ట్గా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరి వల్లనైనా తప్పు జరిగి ఉండొచ్చు.
ఇతడు ఒక హంతకుడు, కరుడు కట్టిన హంతకుడు, మొత్తం ట్రాక్ రికార్డు ఉంది. జిల్లా ఎస్పీ చెప్పారు, జైలు సూపరింటెండెంట్ చెప్పారు, ఇతన్ని వదలొద్దండి, బయటికి చాలా దారుణాలు జరుగుతాయని. పైగా 4.5 ఏళ్ళు జైలు నుంచి తప్పించుకొని పోయిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మేము ఓవర్లుక్ అయ్యాడు మా దగ్గర, మాకు తెలియక చేసేసాం అన్నట్టుగా హోంమంత్రి గారు మాట్లాడుతున్నారంటే ఇదంతా బయటకు వచ్చింది కాబట్టి ఇలా, లేకుంటే మాత్రం శ్రీకాంత్ అనే వ్యక్తి యథేచ్ఛగా బయట తిరుగుతూ ఇంకా ఎన్ని ఘోరాలు చేసి ఉండేవారు.